ఆత్మీయులకు నమస్కారం. జీవకోటిలో మానవ జన్మ ఎంతో శ్రేష్టమైనది. ప్రాణులలో మానవ జన్మ దుర్లభమని కూడా తత్వవేత్తలు అంటారు. జంతువునాం నరజన్మ దుర్లభం అన్నది శంకరుల వాక్కు. అతి విలువైన మానవ జన్మ మనకు లభించినా దాన్ని సద్వినియోగం చేసుకునేవారు చాలా కొద్దిమందే ఉన్నారు. తమ పుట్టుకను సత్కర్మాచరణ ద్వారా సార్థకం చేసుకునే వాళ్లే ఉత్తమ మానవులు అని పిలుస్తారు, పిలువబడతారు కూడా. తమ దుష్ట చేష్టలతో లోకానికి కీడు కలిగించేట్లు ప్రవర్తించేవారు అధములు. అటు ఇటు కాకుండా బతికేవారు మధ్యములు. మానవ జీవితంలో మృగావస్థ, మనుష్యావస్థ, దేవతావస్థ, ఈశ్వరావస్థ 4 దశలున్నాయని సద్గురు మలయాళ స్వామి వారు చెప్పేవారు. మృగావస్థలో ఉన్న మనిషి ఏ జీవిని ప్రేమించడు. మనుష్యావస్థలో ఉన్న మనిషి తన బంధువులను మాత్రమే ప్రేమిస్తాడు. ఇక ఈశ్వరావస్థ అంటే దేవావస్థను చేరుకున్న మానవుడు జంతువులనే కాక చెట్లను, పుట్లను, గుట్టలను కూడా ప్రేమిస్తాడు. మానవ జీవితానికి చరమ లక్ష్యం ఇటువంటి ఈశ్వరావస్థను పొందడమే. ఈ సందర్భంగా ఓ మాట మనం గుర్తుపెట్టుకోవాలి. ఒకసారి జంతువులన్నీ ఒకచోట సమావేశమై మానవుడు మనకంటే ఏ విషయంలో గొప్ప, బలం, ఆకారం మొదలైన అంశాల్లో మానవుణ్ణి మించి మనం ప్రాణులుగా ఈ లోకంలోనే ఉన్నాం కదా అని తర్కించుకున్నాయట. సరే, అవన్నీ కలిసి ఆ అడవిలో తపస్సు చేసుకుంటున్న ఒక సాధువు దగ్గరకు వెళ్ళి తమ సందేహం తీర్చమని అర్థించాయి. అప్పుడు ఆ సత్పురుషుడు, ఓ జంతువులారా, మీరు పుట్టుకతో వచ్చిన స్వభావాన్ని వదులుకోలేరు. మానవులు అలా కాదు. వారు ప్రయత్నంతో తమలోని చెడ్డ స్వభావాన్ని తొలగించుకుని మంచి స్వభావాన్ని అలవరుచుకోగలరు. తద్వారా ఆత్మోన్నతిని సాధించగలరు. యుక్త అయుక్త వివేకంతో అంటే మంచి చెడు అనే విషయాలు తెలుసుకొని ఉత్తమ జీవనం గడపగలరు. కాబట్టి మానవులు మీకంటే శ్రేష్ఠులుగా పరిగణించబడతారు. అంతేకాకుండా అల్పబుద్ధితో స్వార్థంతో జీవించే మనుషుల కంటే మీరు గొప్పవాళ్లే కావచ్చు, కానీ మారగలిగే మనిషి మనస్తత్వం కంటే మీరెప్పుడూ తక్కువ వాళ్లే అని వివరించాడు. ఇది విన్న జంతువులు మెల్లగా అక్కడి నుంచి వెళ్ళిపోయాయి. కనుక మానవుడు పరోపకారి సద్గుణాలు అలవర్చుకోవాలి, స్వార్థత్వాన్ని విడిచిపెట్టాలి. త్రికరణ శుద్ధిగా అంటే మనసు చేత, వాక్కు చేత, కర్మల చేత నీతిమంతుడై జీవించాలి. ప్రతి ప్రాణిలోనూ దైవత్వం దాగి ఉంది. అది మానవులలో మరింత ప్రస్ఫుటమై కనిపిస్తుంది. తనలోని దైవత్వాన్ని తెలుసుకొని స్పష్టంగా వ్యక్తీకరించడమే మానవుని జీవిత కర్తవ్యం అంటారు స్వామి వివేకానంద.
కాబట్టి కాఠిన్యాన్ని దయ అనే బుద్ధితో జయించాలి. నీళ్లతో నిప్పును చల్లార్చినట్లు శాంతంతో కోపాన్ని, త్యాగంతో లోభాన్ని, శ్రద్ధతో అలసత్వాన్ని జయించాలి. నావతో నదిని దాటినట్లు విచారణ జ్ఞానంతో ఏది మంచో ఏది చెడో తెలుసుకుని సంసారాన్ని దాటాలి. ధైర్యంతో శోకాన్ని దాటాలి. ప్రేమతో ద్వేషబుద్ధిని, జ్ఞానంతో అజ్ఞానాన్ని పోగొట్టుకుని మానవులమైన మనమందరం దైవత్వం వైపు సాగుదాం. సాగి దైవత్వాన్ని సాధిద్దాం. భారతమాతకు వందనం. తెలుగు తల్లికి అభివందనం. వందే మాతరం.